శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివమహాపురాణం లింగావిర్భావ చరిత్రం. నందికేశ్వరం వాచ. ఒకానొక సృష్టి ఆరంభించబడిన వేళ అప్పటికి 5 ముఖాలతో అలరారే అబ్జాసనుడు విష్ణువు దగ్గరకు వచ్చాడు. అసలే అందగాడైన అబ్జనాభుడు మరింత జగన్మోహంగా నిద్రపోతున్నాడు. శేషపాన్పు మీద పార్షదులందరూ యుక్తమైన ఉపచర్యలు చేస్తున్నారు. తాను మొదలుపెట్టిన సృష్టి నిరాటంకంగా సాగుతోన్న సూచన వలన కాస్తంత అహంకారంతో ఉన్నాడు. పంజోద్భవుడు అహం పుట్టడం ఆలస్యంగా ఆక్రమించేస్తుంది శివమాయ. అదే జరిగింది బ్రహ్మకి. ఆ శివమాయలో పడి అహం పెంచుకుని, ఏమయ్యా నాలుగు చేతుల వాడా, ఇంతటి సృష్టికర్తను నేను వస్తే నన్ను లెక్క చేయకుండా లేచి మర్యాద చేయకుండా నిద్రపోతున్నావా? అందరికీ తండ్రిని నేను, గురువుని నేను, ఇప్పటికైనా తెలివి తెచ్చుకుని లేచి నన్ను మర్యాద చెయ్యి. అతిథి మర్యాద చేయని వారికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది తెలుసా అన్నాడు. మండుకొచ్చింది మహావిష్ణువుకి. తన బొడ్డులోంచి మొలిచిన తామర పువ్వులోంచి పుట్టిన విరించి తన నల్లా నిర్లక్ష్యం చేయడం, తనే తండ్రిని అనడం ఆయనకి సుతారము నచ్చలేదు. ఆయన స్థితికర్త కదా, అందుకని పైకి మాత్రం చిరునవ్వులు నవ్వుతూ బ్రహ్మదేవ నీకు స్వస్థత కలుగును గాక అంటూనే బ్రహ్మకన్నా తన ఆధిక్యతను చెప్పుకోసాగాడు. ఎప్పుడైతే ఆత్మస్థుతి మొదలుపెట్టాడో అప్పుడే శివమాయ ఆక్రమించేసింది విష్ణువు. బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా శివమాయలో మునిగిపోయారు. నువ్వెక్కువ నేనెక్కువ అనే వాదన వల్ల నేనే సర్వేశ్వరుణ్ణి అంటే కాదు నేనే సర్వేశ్వరుణ్ణి అనుకునేదాకా వెళ్ళిపోయింది. మాటా మాట పెరిగింది. చివరికి యుద్ధంగా పరిణమించింది. విష్ణువు వైపు విష్ణుగణాలు, బ్రహ్మ వైపు బ్రహ్మగణాలు సమకూడి సమరశంకారావం చేశారు. దేవతానీకం దివ్యర్షిగణాలు ఊర్ధ్వంలో నిలిచి ఈ ఊహించలేని పోరాటాన్ని తిలకించసాగాయి. యుద్ధం యుద్ధం స్థాయి నుంచి ప్రళయం స్థాయికి మారుతోంది. దానికి పరాకాష్ఠగా విష్ణువు మహేశ్వరాస్త్రాన్ని ప్రయోగించాడు. అది చూసి బ్రహ్మ పాశుపతాస్త్రం ప్రయోగించాడు. ఆ లోకభీకరాలైన ఆ ఇషికద్వయ ప్రభావానికి దేవతలు దిమ్మెరపోయారు. శివ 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 శరణు శరణు శివ శివ అంటూ ఋషి దేవగణాలు కైలాసానికి చేరాయి. సర్వశక్తిమంతుడా సదాశివుడు వచ్చిన వాళ్లను ఓదార్చాడు, అభయమిచ్చాడు. ఉన్నవాడు ఉన్నట్లుగా అదృశ్యమై మహేశ్వర పాతుపతాస్త్రాలతో ఢీకుంటున్న బ్రహ్మ విష్ణువుల నడుమన అగ్నిస్తంభమై ఆవిర్భవించాడు. మాధవ వేసిన మహేశ్వరాస్త్రము, పంకజాసనుడు ప్రయోగించిన పాశుపతాస్త్రము రెండూ కూడా ఆ తైజస్తంభంలో విలీనమైపోయాయి. తుది మొదలు తెలియకుండా వెలుతురే వెలుతురుగా వెలిగిపోతున్న ఆ నిలువు వెలుగునకు నివ్వెరపోయినట్లుగా ఆ మహాతేజం ముందు అక్కడున్న వారందరి తేజస్సులు తప్పిపోయాయి. బ్రహ్మ విష్ణువులు కళలు తప్పి కలతపడసాగారు. వారి వారి అహంకారాలు అణగారిపోయాయి. అంతకు ముందెన్నడూ కనీవిని ఎరుగని ఈ అపూర్వ జ్వాలస్తంభం వల్ల ఏర్పడ్డ అద్భుత రసంలో మునిగిపోయారు. తానే సర్వజ్ఞుడని, తానే సర్వసృష్టి అని తగులాడుకున్న తామరసనైన తామరస గల్పులాద్దరికీ ఈ తత్కాల విర్భూత వినూత్న తేజం పట్టుబడలేదు. ఇది వాళ్ళు సృష్టించింది కాదు, వాళ్ళు ఎరిగినది కాదు. అవయవాలు లేకుండా అప్రమేయంగా, అనూహ్యంగా, పరిణామరహితంగా, తుది మొదళ్లు లేకుండా ఉన్న ఆ వెలుగు యొక్క అంతుదరి తెలుసుకోవడమే విధి విష్ణువులకు సమస్యగా పరిణమించింది. తక్షణమే బయలుదేరారు వాళ్ళు. దాని మొదలు తెలుసుకోవడం కోసం విష్ణువు శ్వేతవరాహమై పాతాళాన్ని చీల్చుకుంటూ వెళ్ళాడు. ఆ వెలుగు యొక్క తుది కనిపెట్టడం కోసం బ్రహ్మదేవుడు హంసరూపంతో ఊర్ధ్వానికి సాగాడు. ఎంత తొలుచుకుని పోతున్నా గానీ మొదలు దొరకక అలసిపోయాడు ఆదినారాయణుడు. ఇక తన వల్ల కాదనుకుని వెనుదిరిగి యుద్ధ స్థలానికి చేరాడు విష్ణువు. పైకి వెళ్ళిన బ్రహ్మకి కూడా ఏమీ పాలుపోలేదు. ఆ నిట్ట నిలువుకు తుది ఎక్కడో చిక్కలేదు. కానీ సరిగ్గా అదే సమయానికి శివతైజస స్తంభాగ్రం నుండి ఒక మొగలి పువ్వు క్రిందకు పడుతూ కనిపించింది. బ్రహ్మ దానిని ఆపాడు. తన అన్వేషణ గురించి చెప్పాడు. ఈ నిట్ట నిలువు నిట్టకు అగ్రం నీకు తెలుసా అని అడిగాడు. అందుకు ఆ మొగలి పువ్వు ఒక మొలక నవ్వు నవ్వి, నేను వస్తున్నదే అక్కడి నుంచి. కాలమానం రీత్యా అయితే చాలా యుగాలయ్యింది. నేను జారి ఇప్పటికీ ఇక్కడకు చేరాను. ఈ లోపల ఈ స్తంభం ఇంకెంత పెరిగి ఉంటుందో తెలియదు. నా మాట విను, దీని అగ్రాన్ని చూడటం నీ తరం కాదు అంది. బాధపడ్డాడు బ్రహ్మ. తుది కానకపోతే విష్ణువు ముందు లోకువైపోవాల్సి వస్తుంది, లేదా విష్ణువుతో సమానుడవ్వాల్సి వస్తుంది. అది తనకు నచ్చదు. తను విష్ణువు కన్నా గొప్పవాడు అని అనిపించుకోవాలి.
అందుకని ఒక ఆలోచన చేశాడు. మొగలు పువ్వుని చూసి, ఓ కేతకీ సుమమా, నువ్వు నాకు ఒక ఉపకారం చెయ్యి. నేను విష్ణువు దగ్గరికి వెళ్ళి ఈ స్తంభాగ్రాన్ని సందర్శించానని చెబుతాను. నా మాట నిజమేనని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని ప్రాధేయపడ్డాడు. సరే అంది మొగలి పువ్వు. కేతకి బ్రహ్మలిద్దరూ పూర్వ రణస్థలం చేరారు. దిగాలుగా కూర్చుని ఉన్నాడు విష్ణువు వచ్చాడు. బ్రహ్మ తాను ఆ వెలుగు కంబ పై భాగం చూశానని చెప్పాడు. మొగలి పువ్వే సాక్ష్యం అన్నాడు. అవునంది మొగలి పువ్వు. నిట్టూర్చాడు నీరద శ్యామ. నేను దీని మొదలు కూడా చూడలేకపోయాను, ఓడిపోయాను అని తన ఓటమిని ఒప్పుకున్నాడు. బ్రహ్మ ఆధిక్యతని అంగీకరిస్తూ అతనిని అర్ఘ్యపాద్యాదులతో ఆరాధించి ఆ తై స్తంభం దగ్గరే బెంగగా కూర్చుండిపోయాడు. శివాయ నమః.